జై శ్రీరామ్ గురువు గారు. గురువుగారు, నిన్నటి సర్గ అండి, 102వ సర్గ, పేజీ నంబర్ 891, రెండో శ్లోకం గురువు గారు. చదవమంటారండి? శ్రీరామ ఉవాచ. ఓ బ్రహ్మ విద్వర, దేనిచే ఈ ఆత్మ మహామోహమయమగు సంసార భ్రమను పొందుచున్నది? నశ్వరమగు సంకల్పమును కల్పన చేయునదెవరు? నిత్యాత్మయ లేక నశ్వరాత్మయ? ప్రథమ పక్షము యుక్తము కాదు. ఏలన అట్లొనర్చుటచే ఆత్మ యొక్క నిత్యత్వమునకు హాని కలుగును. ఇక రెండవ పక్షమును సరికాదు. నశ్వరాత్మ తన సంకల్పము చే తన్ను రచించుటనున్నది ఆత్మాశ్రయ దోషమగును. మరియు సంకల్పతిమగు నశ్వరాత్మ జడమా చేతనమా? జడమనిన చిదాత్మతో ఐక్యమెట్లు పొందును, చేతనమనిన చిద్వస్తువెట్లు సంకల్పించును అన్నారు గురువుగారు. ఇందులో గురువుగారు నశ్వరాత్మ తన సంకల్పం చే తన్ను రచించుట అనున్నది ఆత్మాశ్రయ దోషమగును అన్నారు. ఇక్కడ ఆత్మాశ్రయ దోషం అన్నది అర్థం కాలేదు గురువుగారు.
ఇప్పుడు నీవెవరివి?
నేను శ్రీధర్ కుమార్ అనుకుంటున్నాను గురు.
శ్రీధర్ కుమార్ అనుకుంటున్నావు. ఈ శ్రీధర్ కుమార్ అనే పేరుకి ఇంకా ఫలానా కంపెనీ డైరెక్టర్ అనే ఇంకొక బిరుదు కూడా ఉన్నది, అవును కదా
గురుగారు?
అలానే ఫలానా ఆమెకి భర్త అనే బిరుదు కూడా ఉన్నది, ఫలాని సంతానానికి తండ్రి అనే బిరుదు కూడా ఉన్నది.
అవును
ఇవన్నీ నీ పదవులు. కానీ క్రొత్త పదవిని కోరుతూ ఉన్నావు ఇంకా వీటితో పాటుగా. అదేవిధంగా ఒక పదవిలో ఉన్నప్పుడు మరొక పదవిని అనుభవించడం లేదు. నువ్వు డైరెక్టర్గా ఉన్నప్పుడు నేను యశోమతి భర్తనని అక్కడ చెప్పవు కదా.
లేదు గురుగారు.
అదేవిధంగా ఒక పదవిలో ఉన్నప్పుడు మరొక పదవిని నువ్వు ఎప్పుడు కూడా వచించటం లేదు. ఒక పదవి నుంచి మరొక పదవికి వెళుతున్నప్పుడు ముందు పదవిని చంపితే గానీ తర్వాత పదవి నీకు అనుభవానికి రాదు. అంటే తక్కిన పదవులన్నిటినీ తీసివేస్తే తప్ప ఏదో ఒక పదవి అనుభవానికి రాదు. ఈ పదవులన్నిటికీ ఆధారమై ఉన్నది, స్వరూపమై ఉన్నది ఆత్మ పదవి. ఇంతవరకు ఇంతకుముందు కూడా విన్నావు నువ్వు.
అవును గురుగారు.
ఇప్పుడు ఆత్మ పదవి అనేది అనశ్వరం, అంటే వినాశనం లేనిది, శాశ్వతమైనది. ఆ పదవి ఎప్పటికీ మారదు. నేను అనే మాట మారదుగా ఎక్కడున్నా సరే నువ్వు
మారదు గురు.
నేను అనే వర్తిస్తూనే అనేక పదవుల్ని అనుభవిస్తూ ఉంటావు నువ్వు. ఈ నేను అనేది శాశ్వతము, నేను ఫలానా అనేది మాత్రం అశాశ్వతం, అదే నశ్వరం. ఇప్పుడు చదువు. నశ్వరాత్మ.
నశ్వరాత్మ తన సంకల్పముచే తన్ను రచించుట అనున్నది ఆత్మాశ్రయ దోషమగును.
కాబట్టి నేను శ్రీధర్ కుమార్ని అనుకున్నప్పుడు, లేకపోతే నేను శ్రీధర్ కుమార్ని యశోధర భర్తని అనుకున్నప్పుడు, నేను డైరెక్టర్ని అనటంతో శ్రీధర్ కుమార్ యశోధర భర్త అనేది
పోతుంది గురు.
పోతుంది. అది తను తను చంపివేసినట్లు అవుతుంది అక్కడ.
అవును గురు.
ఆ మాటని ఇక్కడ చెప్పారు.
అర్థమైంది గురు.
అర్థమైందా?
అర్థమైంది.
ఇక రెండవ పక్షం అని చెప్పారు. ఇదంతా కూడా ఏంటంటే అనువాదకుల యొక్క చర్చ. కోసౌ సంకల్పిత కేన క్షయో బ్రహ్మ విదాంవర, ఎవరి చేత సంకల్పించబడుతుంది, ఎవరి చేత క్షయం గావించబడుతున్నది ఓ బ్రహ్మవేత్తలలో శ్రేష్ఠుడా. ఈ మహామోహం అనేది వాస్తవం కాదు కదా. సతైవ మహామోహం, ఈ మహామోహం అంతా కూడాను ఈ గొప్ప సంసారం అనేది వాస్తవం కాదు. వాస్తవం కాని దాంతో ఏది పుట్టదు, వాస్తవమైనదా తోడు లేనిది. మరి ఇదంతా ఎలా సంభవిస్తుంది అని అడిగారు. ఏన ఆదాత్ తత్ సదైవహి, నిరంతరం ఇది ఎలా కలుగుతూ ఉన్నది, ఆశ్చర్యంగా ఉంది ఇది అని చెప్పి ఆయన అడుగుతూ ఉన్నారు. దానికి ఏంటంటే ఇక్కడ ఆ శ్లోకాన్ని విశ్లేషిస్తూ చర్చ చేస్తూ అనువాదం చేశారు పెద్దలు. దాన్ని అట్లా ఉంచి ఇప్పుడు నేను చెప్పిన యథార్థమైన అనువాదం అంటే మాటకు మాట అనువాదంగా దాన్ని తీసుకోవాలి. అర్థమైందా?
అలాగే గురుగారు.
ఇలా తీసుకున్నప్పుడు మీకు స్పష్టంగా బోధపడుతుంది. ఇక్కడ ఏంటంటే మనకు అర్థం కావడం కోసం ఆ పెద్దలు అలా చేశారు.
అలాగే.